Tirumala Tirupati దేవస్థానం వరుస వివాదాలకు కేంద్రంగా మారుతోంది. గతంలో లడ్డూ వివాదంతో కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. అప్పటి నుంచి ఏదో ఒక వివాదం వార్తల్లో నిలుస్తూ వస్తోంది. తాజాగా టీటీడీ పారకామణిలో చోరీ సంచలనం సృష్టిస్తోంది. అయితే ఈ చోరీ వెనుక ఉన్న దొంగను పట్టుకున్నారు. అయితే ఆ దొంగ వెనకాల ఉంది మీరంటే మీరు అంటూ పరస్పరం దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఈ వివాదం టీడీపీ కూటమి వర్సెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా మారింది. ముఖ్యంగా టీడీపీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి టార్గెట్ కావడం విశేషం. ఆయనపై బీజేపీ నేత భానుప్రకాష్, జనసేన నేత కిరణ్ రాయల్ గట్టిగానే ఆరోపణలు చేస్తున్నారు. తిరుమలలో పారకామణి ఉంటుంది. శ్రీవారికి హుండీల ద్వారా వచ్చే ఆదాయాన్ని అక్కడ లెక్కిస్తూ ఉంటారు. ఈ క్రమంలో రవికుమార్ అనే వ్యక్తి ఓ మతం తరపున పనిచేసేవాడు. ఏళ్ల తరబడి గుమస్తాగా ఉంటూ విదేశీ కరెన్సీని లెక్కించేవాడు. అయితే చాలా కాలంగా విదేశీ కరెన్సీని పక్కదారి పట్టించాడనే ఆరోపణలు ఉన్నాయి. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన విదేశీ కరెన్సీని లెక్కిస్తూ అందులో కొన్ని నోట్లను పంచేలో ప్రత్యేకంగా కుట్టించుకున్న జేబుల్లో దాచుకున్నాడు. అతని కదలికలపై అనుమానం వచ్చి సిబ్బంది తనిఖీ చేశారు. ఆ రోజు తొమ్మిది వందల డాలర్లు అపహరించగా అప్పట్లో వాటి విలువ డెబ్బై రెండు వేలుగా తేల్చారు టీటీడీ అధికారులు. రవికుమార్ చాలా కాలంగా పారకామణిలో డబ్బులు గుట్టుగా దాచి కోట్లకు పడగలెత్తాడని ఆరోపణలు ఉన్నాయి. అయితే అప్పట్లో ఆయన పట్టు పట్టడంతో కోట్లు విలువైన ఆయన ఆస్తులను టీటీడీకి విరాళంగా రాయించారు. లోక్ అదాలత్తో కేసు రాజీ చేయించి మిగతా ఆస్తులను కొంతమంది నేతలు కట్టేశారన్న ఆరోపణలు తాజాగా వినిపిస్తున్నాయి. పోలీసుల ఒత్తిడితోనే కేసు రాజీ చేయించారని అప్పటి సహాయ విజిలెన్స్ భద్రతా అధికారి రాజాగారు చెప్పడం కలకలం రేపింది. అయితే తిరుమల పారకామణిలో జరిగిన కోట్ల కుంభకోణంలో తెరవెనుక ఉన్న వారిని బయటకు తెచ్చేందుకు సిఐడి రంగంలోకి దిగనుంది. ప్రస్తుతం టీటీడీ బోర్డు సభ్యుడిగా భానుప్రకాష్ రెడ్డి ఉన్నారు. అప్పట్లో లోక్ అదాలత్ తీర్పుపై ఆయన హైకోర్టును ఆశ్రయించారు. విచారణ చేపట్టిన హైకోర్టు పారకామణి వ్యవహారం సిఐడి విచారణ చేపట్టాలని ఆదేశాలు జారీ చేసింది. నెల రోజుల్లోపు విచారణ జరిపి నివేదికను షీల్డ్ కవర్లో అందించాలని ఆదేశించింది. అయితే పారకామణిలో రవికుమార్ ఇరవై ఏళ్లుగా పనిచేస్తున్నాడని, అప్పుడు ఎందుకు ఆయనను పట్టుకోలేదని ప్రశ్నించారు. సిఐడితో కాదు సిబిఐతో విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. మరో రెండు రోజుల్లో సంచలన అంశం వెలుగులోకి వస్తుందని బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి చెబుతున్నారు. అయితే ఇది మూడు వందల కోట్ల రూపాయలు కుంభకోణంగా జనసేన నేత కిరణ్ రాయల్ ఆరోపిస్తున్నారు. రవికుమార్ నుంచి వైసీపీ పెద్ద తలకాయలతో పాటు అధికారులకు కూడా ముడుపులు ముట్టాయని ఆరోపించారు. టీటీడీ కేంద్రంగా వెలుగు చూస్తున్న ఈ వివాదాలు రాజకీయ చర్చకు కారణమవుతున్నాయి. మరోవైపు కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నాయి. కూటమి ప్రభుత్వం వైసీపీ ఆరోపణల మధ్య శ్రీవారి భక్తుల సమర్పించిన కానుకలు పక్కదారి పట్టడం ఆందోళన కలిగిస్తోంది. ఈ విషయంలో నిజాలను నిగ్గు తేల్చి బాధ్యులపై చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ వినిపిస్తోంది.